సినిమాలో హీరో ఎవరైనా కావచ్చు, కానీ నిజ జీవితంలో రియల్ హీరో అనిపించుకోవాలంటే ఒక రేంజ్ ఉండాలి. ఎదుటి వ్యక్తి కష్టాల్లో ఉన్నారంటే స్పందించాలి. నీకు నేనున్నానంటూ అండగా నిలబడాలి. వాళ్ళకి ధైర్యం చెప్పి జీవితాల్లో మార్పు తీసుకురావాలి. తాను ఎంత ఎత్తులో ఉన్నా తన కింద వాళ్ళకి బతుకు మీద భరోసా కల్పించాలి. నేటి సమాజంలో ఇలాంటి వ్యక్తులు ఉండటం చాలా అరుదనే చెప్పాలి. అలాంటి అరుదైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి సోనూ సూద్. సినిమాల్లో విలన్ వేషాలు వేసిన నిజ జీవితంలో ఆయన్ని మించిన రియల్ హీరో సినీ ఇండస్ట్రీలో మనకి కనిపించరు. ఏదైనా విపత్తులు వచ్చినప్పుడు సినీ హీరోలు ఎంతో కొంత మొత్తాన్ని ప్రకటించి చేతులు దులుపుకుంటారు. కానీ సోనూ సూద్ మాత్రం ఎవరైనా కష్టాల్లో ఉన్నామని చెబితే చాలు తన టీంని పంపించి వాళ్ళ పరిస్థితి అడిగి తెలుసుకుంటారు. వారికి ఏ సాయం కావాలో అడిగి మరీ చేస్తుంటారు. కరోనా సమయంలో ఆయన చేసిన సేవలకు ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు దక్కిన సంగతి తెలిసిందే. సినిమాల్లో విలన్గా క్రూరత్వంతో కనిపించే సోనూ సూద్ ఇంత మానవత్వం ఉందా అని అందరూ ఆశ్చర్యపోయారు. అప్పటి నుంచి ఎంతో మంది ఆయన రియల్ హీరో అని కీర్తిస్తూ అభిమానులుగా మారిపోయారు. అనారోగ్యంతో ఇటీవల మరణించిన టాలీవుడ్ నటుడు ఫిష్ వెంకట్ కుటుంబాన్ని సోమవారం సోనూ సూద్ పరామర్శించారు. ఫిష్ వెంకట్ మరణించినప్పుడు విదేశాల్లో ఉన్న ఆయన ఆ కుటుంబాన్ని వీడియో కాల్ ద్వారా పరామర్శించి వీలు చూసుకొని స్వయంగా వస్తానని మాటిచ్చారు. ఇచ్చిన మాటకు కట్టుబడి సోమవారం ఆయన ఇంటికి వెళ్లిన సోనూ సూద్ ఫిష్ వెంకట్ చిత్రపటానికి నివాళులర్పించారు. ఆయన భార్య పిల్లలను పరామర్శించి ధైర్యం చెప్పారు. ఫిష్ వెంకట్ తనకు సోదరుడు లాంటి వాడని, అతడి కుటుంబం తనకు ఫ్యామిలీయేనని అన్నారు. వాళ్లకు ఏ కష్టం వచ్చినా తను అండగా ఉంటానని, ఏ సహాయం కావాలన్నా తనకు నేరుగా ఫోన్ చేయాలని నెంబర్ కూడా ఇచ్చాడు. ఈ సందర్భంగా ఫిష్ వెంకట్ కుమార్తె స్రవంతి మీడియాతో మాట్లాడుతూ సోనూ సూద్ సార్ చేస్తున్న సాయానికి ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు. జీవితంలో ఆయన రుణం తీర్చుకోలేం. నాన్నతో ఆయనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన భావోద్వేగానికి గురయ్యారు. మా కుటుంబానికి అండగా ఉంటానన్నారు. నాన్న అంత్యక్రియలు దశదిన కర్మకి లక్షన్నర ఇచ్చారు. అందుకే ఇంత గ్రాండ్ గా చేయగలిగాం. నిర్మాణంలో ఉన్న మా ఇంటిని చూసి అది పూర్తి చేసే బాధ్యత తను తీసుకుంటానని చెప్పారు. నాన్న చనిపోయారని తెలిసిన సోనూ సూద్ పిఏ హరీష్ అన్న మమ్మల్ని సంప్రదించారు. సోనూ సూద్ సార్ వస్తున్నారని ఆయనే మాకు చెప్పారు. ఆయన చేస్తున్న సాయానికి జీవితాంతం రుణపడి ఉంటాం అని భావోద్వేగానికి గురయ్యారు స్రవంతి. ఈ విషయం తెలిసిన సోనూ సూద్ పై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.